Hi, welcome to the Indian Fire Brand TV. Now we are in actually Rajahmundry. నాకు గత 2 months నుంచి సాంగ్ చూసారా అండ్ వేరే వేరే created short time created trailer చూసారా అని ఇంకా చాలా కాలం ఉన్నట్టుగా ఉంది రిలీజ్ అవ్వడానికి. KINGDOM, vijay devarakonda KINGDOM ఇప్పుడే ఎందుకు అడుగుతున్నారంటే, సరే ఇంకా లేట్గా చెప్పినా కొద్దిగా లేటెస్ట్గా చెప్దామని. జనరల్గా నేను రివ్యూ చెప్పను, రివ్యూ చెప్పి సినిమాకి దెబ్బ తీయకూడదు అనేది నా సిద్ధాంతం. ఒకప్పుడు చెప్పేవాడిని కానీ అది తప్పు అని తెలుసుకుని రివ్యూ చెప్పను. సో రివ్యూ చెప్పేవాళ్ళ మీద కూడా కేసు వేద్దామని చెప్పేసి దిల్ రాజన్ అని ఇక పెద్ద పెద్ద ప్రొడ్యూసర్లు వాళ్ళని అడిగి వాళ్ళందరూ చేతి కలిపితే సుప్రీంకోర్టులో వేద్దామని చెప్పేసి అనుకున్నాను. యాక్చువల్గా ట్రైలర్ గురించి అభిప్రాయం చెప్పొచ్చు, what exactly is the trailer or teaser, సరదాగా ఫన్గా ఉంటుంది కాబట్టి. అతని సినిమా అంటే కొంచెం రొమాంటిక్ హీరో. యాక్చువల్లీ ఇక్కడ జరిగేది ఏంటంటే లేటెస్ట్గా చెప్తున్నది ఏంటంటే, ఈ సినిమా ట్రైలర్ నాకు చాలా బాగా నచ్చింది, చాలా చాలా బాగా నచ్చింది. Sai Soundarya, Sai Soujanya and Nagavamsi young team up కలిసి టీమ్ అప్ అయ్యి చేస్తున్న సినిమాలో అతను కొంచెం ఆలోచన సరళి కూడా కొంచెం టువర్డ్స్ యూత్ వెళ్తున్నట్టు కనిపిస్తుంది నాగవంశి. సో రివ్యూ రాసేవాళ్ళ మీద కొంచెం అతను కోపం వచ్చినా కూడా but still he has a reason for that యాక్చువల్గా. సో ఎంతో కష్టపడి తీసిన సినిమాలని ఎల్లో త్రుటిలో ఇలా ఏదో అభిప్రాయాలు చెప్పేసి అంత గొప్ప వాళ్ళు ఎవరు లేరు ఇక్కడ నాకు తెలిసి. So I can at least talk because I have a film school, Geetha Krishna film school, and also I have an vast knowledge about entire world cinema and especially for Indian cinema also. I can speak authentically on any movie. So ఈ సినిమాకి యాక్చువల్గాను విజయ్ దేవరకొండకి పెళ్లి చూపుల మీద ఉన్న గుడి గుడి బాయ్ దేనికి వర్కౌట్ అయింది? గీత గోవిందానికి వర్కౌట్ అయ్యి ఫెంటాస్టిక్గా హిట్ అయింది సినిమా యాక్చువల్లీ. దాని తర్వాత వచ్చిన సూపర్గా డామినేట్ చేసి యాటిట్యూడ్ తోటి ఉండే క్యారెక్టర్స్ అర్జున్ రెడ్డి. అర్జున్ రెడ్డి ఇక్కడ వేరే భాషల్లో కూడా బాగానే ఉంది, కానీ ఏదో అంటున్నారు ఇక్కడే బాగుందని, అన్ని భాషల్లోనూ కూడా బాగా తీసాడు అతను. అన్ని భాషల్లోనూ అదే హిందీలోనూ కూడా that character was Kabir Singh, that character was very well conceived and received well. So దాని తర్వాత అతను మళ్ళీ యానిమల్ అని తీసాడు, అది కూడా బాగుంది. ఇక్కడ విజయ్ దేవరకొండ ఇది kind of a mixture of two kinds of characteristics. అతను ఈ రెండు పెళ్లి చూపులు అండ్ గీత గోవిందం. పెళ్లి చూపులు మర్చిపోకూడదు, that was the movie gave him a break at least. భలే ఉన్నాడే ఇతను, బాగా చేశాడే అమాయకుడిలాగా, ఆ టైప్లో చెప్పిన సినిమా పెళ్లి చూపులు. దాని తర్వాత Arjun Reddy has taken him to the peak with an attitude, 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 and it's a good love story. So సో ఇదివరకు యాక్చువల్గా I done a film called Keechurallu. So అదే కాలేజ్ బ్యాక్ డ్రాప్ ఇవన్నీ తీసారు యాక్చువల్గా. I like it యాక్చువల్గా. My kind of movies కింద అనిపించింది నాకు అర్జున్ రెడ్డి. చాలా బాగా ఉంది. ఇప్పుడున్న లేటెస్ట్గా ఉండే కొన్ని కొన్ని ఇంక్లూడ్ చేశారు యాటిట్యూడ్స్లోను, సెల్ఫ్ సెంటర్డ్నెస్లోను. బీయింగ్ ఏ స్టూడియస్ డాక్టర్ చదువుతున్న స్టూడెంట్కి ఇవన్నీ ఉండడం అనేది it is well conceived film. అది క్లైమాక్స్ కూడా చాలా బాగా ఫైనల్గా సెంటిమెంటల్ హార్ట్ని టచ్ చేసి సౌలు ఉండాలి ప్రతి సినిమాలోనూ. దీని తర్వాత ఇతను 7-8 సినిమాలు యాక్ట్ చేసిన సినిమాల్లో ఏది డామినేట్ చేసిందంటే పెళ్లి చూపులు డామినేట్ చేసి తీసింది ఇది Geetha Govindam. Super hit, unexpected super blockbuster అది అల్లు అరవింద్ గారిది. సో దాని తర్వాత ఇవన్నీ కూడాను డైరెక్ట్గానో ఇండైరెక్ట్గానో తెలుసో తెలియక చాలా ఇన్ఫ్లుయెన్స్ అర్జున్ రెడ్డి క్యారెక్టర్ పడి అతను చాలా చాలా సినిమాలు నాటో అని, కామ్రేడ్ అని, లాట్ ఆఫ్ మూవీస్ అవన్నీ కూడా ఓకే బాగున్నాయి. కానీ అంత వెల్ రిసీవ్డ్ పెద్ద హిట్ కాకపోవడం కారణం. Now again coming back ఇందులో అర్జున్ రెడ్డి క్యారెక్టరిస్టిక్ ఉంది కానీ ఇందులోనూ ఆ ట్రైలర్లో చూసిన దాంట్లో ఒక సీరియస్నెస్, ఒకప్పుడు గౌతమ్ మీనన్ తీసిన కాకా కాకా అని ఇక్కడ మళ్ళీ తీశారు కదా, మన ఘర్షణ అని చెప్పేసి ఇతనితో తీశారు, ఎవరితోటి, వెంకటేష్ తోటి. ఆ ఛాయలు నాకు కనిపించినాయి. కాకపోతే ఇందులో ఆహార్యం dress because of he was is acting in this film as rowdy or gangster, but is a under cop కింద లెక్క, అండర్ కవర్ కాప్ కింద లెక్క. ఇవన్నీ చాలా హాలీవుడ్లో చాలా చాలా ఇన్స్పిరేషనల్ ఫిలిమ్స్ మోటివేట్ చేసుకోవడానికి చాలా చాలా చెప్పగలను నేను. ఆ ఫిలిం లాగా అనిపించింది. ఎక్కడ కూడా నవ్వకుండా ట్రైలర్లో చాలా బాగుంది. Anirudh also scored a good music. నాకు హ్యారిస్ జయరాజ్ మ్యూజిక్ లాగా అనిపించింది కొంచెం. హ్యారిస్ వాజ్ అ ఫెంటాస్టిక్, అతను కూడా నా దగ్గర కీబోర్డ్గా పనిచేశాడు రెహమాన్తో పాటు. సో ఇక్కడ Anirudh was very small boy compare to all that those gang. ఇతను కూడా అదేదో హృదయంలో అనే సాంగ్ కూడా చూశాను. ఇది యాక్చువల్లీ ఎప్పుడో చూశాను, తర్వాత ఇప్పుడు రివ్యూ చెప్పే ముందు ఒకసారి చూశాను. యాక్చువల్గా బాగుంది. అది కావాలి కొంచెం అవే ఫ్రమ్ యూజువల్ ట్యూన్స్ కింద కాకుండా చేయడం అనేది ఇప్పుడు లేటెస్ట్ ట్రెండ్ కాబట్టి అలా చేస్తున్నారన్నమాట. ఇంకా అందులో స్వరం బాగుందా, ట్యూన్ బాగుందా, మెలోడీ ఉందా లేదా చూడట్లేదు. మెలోడీ కొంచెం ఉన్నా కూడా అలా టచ్ చేసి వదిలేసి మిగతాదంతా మాట్లాడుకున్నట్టుగా ఉండే పాటలు లాంటివి చేస్తున్నారు యాక్చువల్గాను. అలాగేం కాదు, ఫుల్ మెలోడీ కూడా చేయొచ్చు. ఫుల్ మెలోడీ ఎప్పుడు హృదయాల్లో నిండిపోద్ది. ఇది అలా వినేసి అలా చూసేసినట్టుగా అనిపించింది, అంతేకాని హృదయంలో ఆ సాంగ్ పాడుకునే అంత ఇదిగా ఉండలేదన్నమాట. పాడుకునేటట్టుగా ఒక్క సాంగ్ ఉండాలి. You do rhythms, accomplishments అవన్నీ బాగా చేసిన కూడా Mister Anirudh, you make one kind of ఒక మెలోడీ.
ఇప్పుడు దేవిశ్రీ ప్రసాద్ పుష్పలోని అందులో ఒక సాంగ్ చేశాడు యాక్చువల్గాను. అది it's melody come కొంచెం రూత్లెస్గా ఉండే సాంగ్ కూడా పిక్టోరియల్గా. అది యాక్చువల్గా అది చేయకూడదు అనే ఒక నానుడి పెట్టుకోకండి. చేయకూడదు అనే రూల్, తంబ్ రూల్ ఏం లేదు యాక్చువల్గా. ఒక మెలోడీ, పూర్తి మెలోడీ ఉండాలి. You make the accomplishments and orchestration it a very different beat. ఎన్ని చేసినా అవే ఉంటాయి. ఇళయరాజా అన్నప్పుడు సంగీతం వేరే ఎన్నమో కడియాది ఎల్లాదు ఒరే సంగీతం అంటే అన్నింటిలోనూ ఒకటే సంగీతం ఉంటుంది. Depend on how you present the song. దానికి ఏం చేశాడు AR Rahman, he has made the voice bank పెట్టి డిఫరెంట్ వాయిస్తో పాడించేవాడు. కొంచెం ఆ వెస్టర్న్ సాంగ్ ఫీల్ వచ్చేటట్టుగా రికార్డింగ్ బాగా చేశాడు. కాబట్టి Karthik Raja Rahman more than music director is a good recordist అన్నాడు. అదేం కాదు కానీ పాటలు కూడా ఏ దేవి వరము అనేది మన telugu పాటలో అది కాపీ, అది ఎవరు తెలియదు. అది అమృత అనే పాటలో అవన్నీ మెలోడీస్ చేశాడు. ఇంకా ఇంకా షారుఖ్ ఖాన్ ఫిల్మ్లో కూడా దిల్సే అనుకున్నలో కూడా కొన్ని కొన్ని మెలోడీస్ ఉండకూడదని రూల్ పెట్టుకోకండి. Music is divine. అంచేత ఆ కైండ్ ఆఫ్ ఏ ఫీల్ రావాలంటే ఒక్క సాంగ్ పాడుకునేటట్టుగా ఉండే మంచి మృదు మధురమైన సుస్వరాలు గుప్పించే మంచి సాంగ్ ఒకటి ఉండాలి ఎప్పుడు కూడా. ఒక సాంగ్, ఇటువంటి సాంగ్లు వింటాం మళ్ళీ మర్చిపోతాం. ఇప్పుడు ఇదే హృదయంలో అనే సాంగ్ అక్కడికక్కడే ఏదో ఉంటుంది అంతే. బాగానే ఒకటిలాగా vijay devarakonda ఆ అమ్మాయి గురించి మాట్లాడుకోవాలంటే she looks like Rashmika. ఎవరెవరో రష్మిక, కీర్తి సురేష్ అన్నారు కానీ కీర్తి సురేష్ శైలి ఏమి లేవు కానీ రష్మికలా కొన్ని కొన్ని యాంగిల్లో బాగుంది. ఇంకా డైలాగ్ వెర్షన్ బాగానే ఉంది యాక్చువల్గా. 1 or 2 scenes కూడా ఇందులో చూపించారు, అది బాగుంది. ఈ సినిమా నాకు యాక్చువల్గా ఆడాలి అని ఒకటి ఆకాంక్ష. కొంతమంది యూట్యూబ్లోనూ ఈ పొలిటిసైజ్ చేస్తున్నారు. Don't do that, why are you doing that? ఏదో ఒక వర్గానికి చెంది వర్గం చెందితే చెందుతాడు. అతను వెలందొరలో అబ్బాయి, అతను వాళ్ళ వర్గం వాళ్ళు సపోర్ట్ చేశారేమో అంతకుముందు, చేస్తే చేస్తారు, ఎందుకు చేయకూడదు? ఇప్పుడు కమ్మ చేసి కాపు చేసి కాపులు చేసుకుని రెడ్లు రెడ్లు చేసుకున్నప్పుడు ఇది తప్పేటంటున్నాను. I don't think Nagavamsi and that girl who somebody else is there, Sai Soujanya, whatever it, I don't think they have. వాళ్ళందరూ కరెక్ట్ రూట్లో వెళ్తున్నట్టుగా నాకు అనిపిస్తుంది. సుమా, I don't even know him actually, but otherwise ఒక 2-3 ప్రొడక్షన్ కలిసి చేస్తున్న సినిమా కింద నాకు అనిపించింది యాక్చువల్గాను. But anyway, this movie has got బిగినింగ్లోనే ట్రైలర్లో చెప్పేశారు, నువ్వు ఒక అండర్ కాప్గా వెళ్ళాలి, నువ్వు ఎలాగ వెళ్ళాలి, అలాగ వెళ్ళాలి అని. అక్కడ మళ్ళీ బ్రదర్హుడ్ ఎఫెక్షన్ అదంతా చూపించి ఏదో they tried something. కొన్ని కొన్ని డిఫరెంట్ వరల్డ్లోకి వెళ్ళటం అనేది ఈ మధ్యన అదొక పెద్ద ట్రెండ్ అయిపోయింది మన ఇండియన్ మూవీస్లో. మామూలుగా కూడా ఉంటుంది, ఇంకో చోటకి వెళ్ళబోతున్నాం, అక్కడంతా ఈ ట్రైబల్స్ ఉంటారనే చోట నాకు ఎపోకలప్టో సినిమా గుర్తొచ్చింది, మెల్ గిబ్సన్ ఫిలిం యాక్చువల్గాను. వాళ్ళ వేషధారణ, అందరూ మెల్ గిబ్సన్ డైరెక్టర్ అయిన తర్వాత అతను ఎందుకు అయ్యాడు, ఆపద్ధర్మంగా అయ్యాడు. అతని సినిమా పెద్ద పెద్ద సినిమాలు ఫ్లాప్ అయితే ప్యాషన్ ఆఫ్ క్రైస్ట్ కాడి నుంచి అతను డైరెక్ట్ చేయడం మొదలుపెట్టాడు. చిన్న చిన్న సినిమాలకి $25 మిలియన్ అనమాట. సో ఆ విధంగా తీస్తుంది ఒక $30-32 మిలియన్ తీసిన ఎపోకలిప్టో నెక్స్ట్ ఫిల్మ్. ఆ రెండు అతనే డైరెక్ట్ చేసాడు, యాక్ట్ చేయలేదు. ఆ ఇండియన్ సెంటిమెంట్ వాడుకున్నాడు అందులో ఎపోకలిప్టోలో. ఒక గర్భిణి ఒక నూతిలో పడిపోతే ఎలా రక్షించాడు అనేది ఇవన్నీ చాలా వీడియోలు చూస్తూ ఉంటాం. ఒక ఏనుగు పిల్ల పడిపోతే పైనుంచి ఏనుగు ఎలా కాపాడడానికి ట్రై చేస్తే తర్వాత హ్యూమన్ బీయింగ్స్ ఎలాగెళ్ళి కాపాడారు అని ఒక స్ట్రాంగెస్ట్ సౌల్ కింద పెట్టే తీసాడు అది ఎపోకలిప్టోలో యాక్చువల్గా. అంతకుముందు Passion of Christ, of course crucifixion of Jesus Christ మీద తీస్తే అందరూ ఏడ్చారు ప్రపంచం అంతా. మన ఇండియాలో కొంచెం చూడలేకపోయారు, ఎందుకంటే అటువంటి సినిమాలు చాలా వచ్చేసినాయి అంతకుముందు. కరుణామయుడు అని విజయచంద్ర గారిది వాళ్ళందరూ, అది వన్ ఆఫ్ the part కరుణామయుడు. ఇది వచ్చి సినిమా అంతా కూడా క్రూసిఫికేషన్ గురించే కాబట్టి తట్టుకోవడం కొంచెం కష్టమైంది. యంగ్ బాయ్, యంగ్ మ్యాన్ జీసస్ క్రైస్ట్గా చూపించారు కాబట్టి ఓకే, అది పక్కన పెడితే vijay devarakonda ఆ సీరియస్నెస్ మెయింటైన్ చేయడం అనేది చాలా బాగుంది సినిమాలోను, బాగుంది, చాలా బాగుంది. వచ్చిన చిన్న రెండు మూడు డైలాగులు కూడా, ఒక డైలాగ్ బాగా నచ్చింది నాకు. మనం అదే ప్రేమించినట్లు నటిస్తే చాలు కానీ జీవించక్కర్లేదు అంటది అమ్మాయి, అటువంటి బాగున్నాయి. అలాగే మాట్లాడుకునేట్టు ఉండాలి, సటిల్ acting ఉండాలి, డ్రామా మెలో డ్రామాలు ఉండకూడదు. అవన్నీ చాలా క్యాజువల్గా అమ్మాయి దగ్గరికి వచ్చి ఏదో ఎత్తుది, లోపల డెడ్ బాడీలు ఉంటాయి, నువ్వు పని చేసుకొచ్చావు కాబట్టి I inform Delhi అంటాం. These are all good. నేను అనుకోవడం ఏంటంటే this movie should do well. యాక్చువల్గా విజయ్ దేవరకొండకి ఏమైందంటే ఒకటి అది స్టేజ్ మీద మాట్లాడడం అన్నీ కూడా తప్పు పడుతున్నారు. Not in Andhra, తెలంగాణలో అతనికి అపోజిషన్ బాగా ఎక్కువ ఎందుకుందంటే ఎందుకో చూడలేకపోవడం ఏం చేశారు. కానీ ఫైనల్గా తిరుపతిలో పెట్టి ఆ వెంకటేశ్వర స్వామి నన్ను కరుణిస్తే వెంకటేశ్వర స్వామితో పాటు ఆడియన్స్ సినిమా వాచర్స్ కూడా కరుణిస్తే ఈ సినిమా డెఫినెట్గా బ్లాక్ బస్టర్ అవ్వాలి. అన్ని హంగులు కనిపిస్తున్నాయి, ఆ సీరియస్నెస్ కనిపిస్తుంది, ఆ ఎగ్జూబరెంట్గా ఖర్చు పెట్టడం కనిపిస్తుంది అనమాట. అదేవిధంగా కొంచెం చేంజ్ ఓవర్ కింద రావాలి కాబట్టి వేరే యూనిట్కి వేరే వేరే చోటకి వెళ్ళినప్పుడు వీళ్ళు ఎలాగ ఉంటారనే బాణాలు గిణాలు రెడ్ ఇండియన్స్ లాగా మెక్సికన్స్ లాగా అదేదో పెట్టారు. అవన్నీ అన్నీ బాగానే ఉన్నాయి. ఆ మాత్రం చేంజ్ ఓవర్ లేకపోతే సినిమాలోనూ పీపుల్ మైట్ ఫీల్ బోర్డమ్ అనమాట, మొనాటనస్ అయిపోద్ది. కాబట్టి అన్నీ మెయింటైన్ చేసి, because the producers also young and they must have seen lot of Hollywood stuff కాబట్టి ఈ డైరెక్టర్ గౌతమ్ అనేది మా రాజమండ్రి నుంచి నాకు నిన్న మొన్న ఏదో చూశాను, ఆ వీడియో వచ్చి 6 నెలల క్రితం వచ్చింది వీడియో. ఇదే ఎంతకాలం నుంచి ఈ సినిమా గురించి ఇలా చెప్తున్నారంటే అతను ఎలా ట్రై చేశారు, ఎలా పైకి వచ్చాడు, ఎలా కష్టపడ్డాడు, బెంగళూరులో వర్క్ చేసుకుంటూ ఇవన్నీ బాగానే ఉన్నాయి యాక్చువల్గా. Finally came to know is from Rajahmundry. యాక్చువల్గా మంచి స్టఫ్, మీకు ఎక్కువ మంది అంత ఇప్పుడంటే అన్ని చోట్ల నుంచి వస్తున్నారు. ఎక్కువ మీకు క్రియేటివ్ డైరెక్టర్స్ వీళ్ళందరూ బాగా వచ్చేది ఈస్ట్ అండ్ వెస్ట్ గోదావరిలోంచి ఎక్కువ మంది వస్తారు యాక్చువల్గా. So including me.
చాలామంది ఉన్నారు. ఆదుర్తి సుబ్బారావు గారు, విశ్వనాథ్ గారు వీళ్ళంతా కూడా ఇక ఈ దరిదాపుల్లో పుట్టినా కూడా ఇక్కడే ఎక్కువ సినిమాలు తీశారు. నేను అసిస్టెంట్ డైరెక్టర్గా పనిచేసిన సాగర సంగమం, స్వాతి ముత్యం, జననీ జన్మభూమి ఎస్పెషల్లీ ఇన్ రామచంద్రపురం చుట్టూరు, ఇవన్నీ బాగా పైకి రావడం. It is kind of these people have got more awareness about films. Of course this boy must be 30+. అతను ఈ జనరేషన్ టువర్డ్ కాబట్టి ఇది ఉంటుంది, ఆ motivational kind of a power ఉంటుంది. అతను ముందు 2-3 సినిమాలు అవి చూడలేదు కానీ కొన్ని కొన్ని కొంచెం కొంచెం చూసాను. ఆ జెర్సీ అని చూశాను యాక్చువల్గాను. అంత ముందు సినిమా అయితే అసలు చూడలేదు. ఈ సినిమాకు బాగానే ఉండాలి, బాగా చేస్తాడని మంచి కథ పెట్టుకుని ఒక పట్టువదలని విక్రమార్కుడిలాగా ఒక మంచి స్టార్ కోసం ట్రై చేస్తూ రామ్ చరణ్ ట్రై చేస్తే అతను ఇవ్వకపోతే మళ్ళీ ఇతనికి నచ్చి అందరికీ నచ్చింది, రామ్ చరణ్ కూడా నచ్చింది. కానీ అతనికి ఏదో సమ్ అదర్ ప్రాబ్లమ్స్ ఉండడం వల్ల చేయలేకపోయాడు అనుకుంటా. బట్ వాడు vijay devarakonda ఒక్కొక్కరికి అలా పడుద్ది, ఎవరికి హిట్ అవ్వాలో ఎవరికి ఆ టైంలో బాగుండాలనేది, like marriage are made in heaven లాగా the films are made super hit movies without ఎక్స్పెక్టేషన్స్గా అప్పుడప్పుడు అలా జరుగుతూ ఉంటాయి కొన్ని కొన్ని. లైక్ గీత గోవిందం అలాగ హిట్ అయింది. అదేవిధంగా సుకుమార్ డైరెక్ట్ చేసిన రంగస్థలం, పుష్ప 1, పుష్ప 2 ఇవన్నీ కూడా చాలా ఎక్స్పెక్ట్ చేసిన సినిమాలు ఏం కాదు. ఓకే, మన చోట బాగానే ఆడుతుంది. అది అనుకోకుండా పాన్ ఇండియా అయిపోయింది. అఫ్కోర్స్ this is movie చాలా ఎస్పెషల్లీ పాన్ ఇండియాని ప్రమోట్ చేసుకోవడం కోసం తీసినట్టు అనిపించింది. కానీ అంతకుముందు వచ్చిన ఒక స్టూపిడ్ ఫిల్మ్ లైగర్ ఉంది కదా, ఆ ఇన్ఫ్లుయెన్స్ నార్త్ మీద పడితే ఆ లైగర్ హీరో అని అన్నారు, అప్పుడు ఏమన్నా తగ్గితే తగ్గొచ్చు. కానీ అదర్వైజ్ దీనికి అంగులు ఉన్నాయి, ఆర్ పాజిటివ్గా అనుకోవచ్చు. ఆ లైగర్లో కొంచెం యాక్షన్ హీరో, సౌత్గా హీరో అతను దాన్ని చూసి థియేటర్లోకి వెళ్ళిన తర్వాత అబ్బా చాలా బాగుంది, అందులో దరిద్రంగా ఉన్నాడు కండలు గంటలు పెంచి, ఇందులో చాలా బాగున్నాడు, ఇందులో క్యారెక్టర్ బాగా నివసించ ఈ lived in that character like method acting అనేది బాగా వాళ్ళకి లైక్ చేయొచ్చు యాక్చువల్గా. సో అలాగే పుష్పాన్ ఫస్ట్ సినిమాని ఎలాగైతే చూసారో ఆ but this is a planned pan India movie కాబట్టి గుడ్. అంటే మరి నార్త్ ఇండియన్స్ని ఎవరిని పెట్టారో తెలియదు కానీ బాలీవుడ్ సంబంధించింది గుడ్ సినిమా బాగుంటుంటే ఏదైనా కంటెంట్ బాగుంటే చాలా బాగుంటుంది. అందులో కొన్ని కొన్ని రూల్స్ ఉండాలి చెప్తాను. Main plot explanation, sub plot explanation, ఒక జోల్ట్, ఒక కుదుపు రావాలి 10-15 మినిట్స్లో. దాని తర్వాత you will need follow the crisis till interval lock. దాని తర్వాత క్రైసిస్ మేనేజ్మెంట్ ఎలా చేశాడు డైరెక్టర్, ఎలా ట్రీట్మెంట్ చేశాడు. దాని తర్వాత pre climax silence, climax suspense. ఇది this is what I teach in Geetha Krishna film school. తరువుగా చెప్తాను అనమాట. What is 5 మినిట్స్లో కదా ఎందుకు చెప్పాలి, దాన్ని స్కెల్టన్ ఎందుకంటారు, దాని ఫ్లెష్ అంటే ఇవి ఎలా వేయాలి. 2.5 గంటల సినిమా చేయాలంటే 3 గంటల సినిమా ట్రీట్మెంట్ చేయగలిగి దాంట్లో స్క్రిప్ట్ మీద ఎలా మీరు ఎడిటింగ్ చేసుకుంటూ రావాలనేది I always teach them. I also started giving stories lot of for web series వాటికి కానీ. అండ్ ఇది నాకు బాగా నచ్చింది యాక్చువల్గా. నాకు ఎందుకో కాకపోతే ముందే ట్రైలర్లో చెప్పారు, మంచిదే, ఎందుకంటే జనాలకు కూడా ఒక ఐడియా ఉండాలి. ఎందుకంటే ఇతని మీద కొంత హేట్రెడ్ ఉంది తెలంగాణలో, not in Andhra. ఆంధ్రాలో ఏ సినిమా బాగుంటే ఆ సినిమా చూసి అంత మంచి ఆడియన్స్. ఇప్పుడు విడిపోయారు యాక్చువల్లీ, రెండు స్టేట్లు ఒకటే. కానీ ఎందుకో తెలంగాణలో ఇతనికి కొంత అపోజిషన్ ఎందుకు వచ్చిందో, ఆ తెలంగాణ భాషలో కొంచెం రూడ్గా మాట్లాడడం వలన దేనివల్ల ఏదో వచ్చి ఉంటుంది. ఇంకా మారడానికి ఎవడో పెట్టాడు, ఏం మారాలి ఆడెవడంటే ఏదో విధంగా ఆడికి ఒక 10-20 వేలు వ్యూయర్షిప్ రావాలన్నమాట. ఏంటి మారేది? పాము చాలామంది హేట్ చేస్తున్నారని చెప్పేసి ఒక ముని దగ్గరికి వెళ్ళి అడిగిందట, దేవుడి దగ్గరికి వెళ్ళి. ఎలాగంటే మరి నువ్వు కొంచెం కొంచెం అరగంటగా వండుకో ఆ టైపులో అంటే చాలా స్లోగా ఎవరిని ఏం అనుకుంటూ వెళ్తుంటేనే మళ్ళీ రక్తాలతో కనిపించిందట అదే ముని దేవుడి రూపంలో, ముని రూపంలో ఉన్న దేవుడికి. ఇదేంటి ఎలాగ అయిపోయి ఉంటే మీరు కొంచెం సాత్వికంగా ఉండమన్నారు కదా అని చెప్పేసి అంటే అందరూ రాళ్ళు పెట్టి రప్పలు పెట్టి కొడితే నాకు బ్లడ్ బ్లీడింగ్ వచ్చిందంటే, నేను సాత్వికంగా ఉండమన్నాను కానీ బుస్స కొట్టొద్దన్నాను కదా, you must be మీ నీ క్యారెక్టర్ని లూజ్ అవ్వకూడదు, you have to be original, అప్పుడు ఈ దెబ్బలు తగిలి ఉండవు కదా అంటే అది ఇది ఒక మోరల్ అనమాట. అంచేత విజయ్ ఏదో 5-6 సినిమాలు ఫ్లాప్ అయినంత మాత్రాన అతని యొక్క యాటిట్యూడ్ అంతే మార్చేసుకోవాలని లేదు. కానీ ఎందుకో hyderabad చుట్టుపక్కల ఉన్న ఊళ్ళల్లో కొంత హేట్రేట్ ఉంది. నేను ఒకప్పుడు లైగర్ గురించి ఆ బఫూన్లా ఉన్నాడు ఎందుకన్నానంటే నిజంగా అలా ఉన్నాడు కాబట్టి నేను నిజమే మాట్లాడతాను. So I wish that boy should do very well because good actor అతను, తెలంగాణ భాష మాట్లాడతాడు. అంచేత వెంకటేశ్వర స్వామిని కోరుకున్నాడు కాబట్టి నీవు కానీ ఈ సినిమాకి తోడుంటే I will be in the top of the world అని, టాప్ ఆఫ్ the world వెళ్ళాలని కోరుకున్న వాళ్ళు నేను ఒకడిని. And also he will be there because good actor అతను, committed actor and also very nice person అని ఇంకొక అతను ఎవరు చెప్తున్నాడు ప్రమోషన్లో, సత్యదేవి అనే అతను కూడా మంచి యాక్టర్ అనుకుంటా, ఇంకా అతను ఇంకా పెద్ద బ్రేక్ రావాలి. సో అతను చాలా బాగా చెప్పాడు, మరీ పొగుడుతున్నట్టు కాకుండా నే పొగిడాడు, but he wished from his bottom of his heart కింద he was wishing, he has wished Vijay Deverakonda అనమాట. సో ఆ అమ్మాయి చాలా బాగుంది యాక్చువల్గా. Expect that is the choice of Nagavamsi అని చెప్తున్నాడు యాక్చువల్గాను. ఎవరో చమత్కారంగా if you act ఆ అమ్మాయిని తీసుకుంటారంటే I don't act first of all, but that was my option, she was my option అన్నాడు. మంచి టేస్ట్ అనమాట, ఇద్దరికి బాగా కుదిరింది, కెమిస్ట్రీ కూడా చాలా బాగున్నట్టు అనిపించింది విజయ్ దేవరకొండకి ఆ అమ్మాయికి. ఆ అమ్మాయి పేరు భాగ్యశ్రీ, ఆ పేరులో ఉన్న వాళ్ళు బాగా సాధారణంగా హిట్ అవుతారు. ఇందులో కూడా మనకు ఒక భాగ్యశ్రీ ఉంది, హమ్ ఆప్కే ఎవరు కౌన్లో ఇందులోనూ. అంచేత I wish both of them and Nagavamsi and other producer also, some girl Sai Soujanya and Nagavamsi and other productions 2-3 వేసారు యాక్చువల్గాను, సితారా అనే వాళ్ళందరినీ కూడా bottom of my heart I wish this movie is going to be a very big success అని అనిపిస్తుంది నాకు, ఎందుకు ట్రైలర్ చూస్తే మాట. And Vijay will be the top అవుతాడు, one of the top heroes from south who hit the Bollywood, who hit the pan India అనిపించింది. పాన్ ఇండియాలో ఒకే ఒక మైనస్ అంటే అంతకుముందు సినిమాకి వచ్చిన అపోజిషన్ అప్రూవర్ ఉంది కదా, అది ఏమన్నా ఎఫెక్ట్ చేస్తే చేయొచ్చు. అంటే థియేటర్ల వరకు వచ్చింది, థియేటర్ల వరకు వచ్చి లోపలికి వెళ్ళిపోయారంటే మటుకు this is going to be different film. I wish the director also. Actually I always wish the director and producer and then the actors. ఇప్పుడంటే యాక్టర్స్ కింద ముందు పేరు చెప్పుకున్నారు కానీ నేను ఎప్పుడు కాదు. I don't care for any actor or star. First I will wish the producer who has made it happen. దాన్ని అంత బాగా తీర్చిదిద్ది ట్రీట్మెంట్ చేసుకుని చాలామందిని బాగు చేసుకుని సినిమాటోగ్రఫర్ని, ఎడిటర్ని, మ్యూజిక్ డైరెక్టర్ని వీళ్ళందరితో చేయించుకున్న director is the captain of the ship కాబట్టి I always wish that Gautam, ఏదో ఇంటి పేరు ఉంది. So I wish him also. I wish all the entire unit to, because రేపు రిలీజ్ అయిపోతుంది కాబట్టి నేను తొందరగా చేస్తున్నాను. రాజమండ్రిలో ఒక ఆనంద what is that Manjira సర్వర్లో కూర్చుని I was recording this. Actually I wish Vijay and that producer Nagavamsi and that girl and all the entire major team and also entire team also, all 36 crafts, not 24 crafts అయిపోయింది. ఇప్పటికి చాలా క్రాఫ్ట్స్ వచ్చినాయి, గ్రాఫిక్స్ అని అదని ఇదని చాలా వచ్చేసినాయి కాబట్టి every one, each and every one బాగానే చేసినట్టు నాకు అనిపించింది యాక్చువల్గానే. సో అంత బాగానే ఉంది. అదే లైట్ హౌస్ ఒక షార్ట్ వేశారు, ఆ షార్ట్ <laughs> నాకు తండేలు గుర్తొచ్చింది యాక్చువల్గాను. అది వేరే యాంగిల్లో తీయవలసింది యాక్చువల్గాను, ఇంకొంచెం బాగా మరి ఏమో సినిమాలో ఏంటో తెలియదు కానీ నాకు అలాగే అనిపించింది. అవి చూసి చూసి చిరాకు వచ్చేసింది నాకు. మన చైతన్య సినిమాలో తండేలు ఆ బ్లాక్ 20-30 సార్లు చూపిస్తాడు. కొంచెం టాప్ యాంగిల్లో పెట్టి తీస్తే ఏదో లైట్ హౌస్, చిన్న 2-3 ఇళ్ళు, అది ఒకటే అనిపించింది. మొత్తం చెప్పేసాను నేను. అండ్ స్టోరీ ఎందుకు చెప్పాలి, బిగినింగ్ ట్రైలర్లో చెప్పేశాడు కదా, you must go as an undercover cop కింద వెళ్ళాలి, అక్కడ it's different world, ఒక డిఫరెంట్ విలన్, అవన్నీ వాళ్ళు ముందే చెప్పేశారు. సినిమా క్యారెక్టరైజేషన్ అంతా కూడా ఫస్ట్ 40 సెకండ్స్లోనే ట్రైలర్లో మొత్తం చెప్పేసి కాబట్టి you can make your own scripts in your mind. So film school నడుపుతున్న ఒక ఎక్స్పీరియన్స్ నాలెడ్జబుల్ డైరెక్టర్గా చెప్పాలి కాబట్టి కొన్ని కొన్ని చెప్పాను. The theory and the technique of treatment గురించి. ట్రీట్మెంట్ బాగుండాలి, ఎన్ని బాగున్నా కూడా లాస్ట్లో హృదయం ఉండాలి. సినిమాలో హృదయంలోనే పాట ఎలా ఉందో సినిమాలో కూడా హృదయం ఉండాలి. That is the soul of the movie. I think this has. I wish all the best.
నమస్తే, నేను మీ దిల్ రాజు. కోకిల, సంకీర్తన వంటి మంచి చిత్రాల్ని telugu ప్రేక్షకులకు అందించిన డైరెక్టర్ geetha krishna గారు ఇప్పుడు సిల్వర్ స్క్రీన్ ఫిలిం వర్క్షాప్ని నిర్వహిస్తున్నారు. ఇందులో acting, డైరెక్షన్, రైటింగ్ పైన ఇంట్రెస్ట్ ఉన్న యువత పార్టిసిపేషన్ చేసి మీ టాలెంట్ని ఇంప్రూవ్ చేసుకొని telugu ఫిలిం ఇండస్ట్రీకి వస్తారని ఆశిస్తూ మీ దిల్ రాజు.
Welcome to the Geetha Krishna Silver Screen Film Workshop. I want you to become good screenwriters and directors. We'll make you a good actor. It may be 30 days, 15 sessions, 5 sessions, 2 sessions also. Scene after scene, what is scenic order? We'll make you a good actor. Come to us and learn screenwriting, Silver Screen Film Workshop. Welcome.